Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యంను ధ్యానించడానికి చేరవచ్చిన మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా ఉదయకాలముననే దేవుని వాక్యంను ధ్యానిస్తున్నాము, ప్రార్థనలు చేస్తున్నాము. ఈ గొప్ప అవకాశాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఈ ఉదయకాలంలో క్షేమంగా మనల్ని చేర్చినందుకు కూడా దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనము. నాకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకై వారు నాకు జనముగా ఉండునట్లు నేను ఇశ్రాయేలు వంశస్థులనందరినీ యూదా వంశస్థులనందరినీ నడికట్టు నరుని నడుముకు అంటి ఉన్న రీతిగా నన్ను అంటి ఉండజేసి తిని గాని వారు నా మాటలు వినకపోయి ఉన్నారని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇది ఎంత అద్భుతమైన అంశం కదా. మరి దేవుడు మనలను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన మనకు నడికట్టుగా ఉండాలనుకుంటున్నాడంట, నడికట్టులాగా ఉండాలనుకుంటున్నాడంట. నడికట్టు అంటే ఏంటి అంటే, మరి ఇశ్రాయేల్ ప్రజలు వారు తమకు ఒక నడికట్టు ఎప్పుడూ ధరించుకొని ఉండేవారు. మరి నడికట్టు అనేది చాలా ప్రాముఖ్యమైన ప్రొటెక్షన్గా ఉంటుంది, నడుముకి ప్రొటెక్షన్గా ఉంటుంది. మన భారతదేశంలో కూడా భారతీయులు పొలాలలో పని చేసేటప్పుడు లేకపోతే ఏదైనా కష్టమైనటువంటి పని చేసేటప్పుడు నడుముకు బాగా గట్టిగా ఒక గుడ్డ చుట్టేస్తారు, గట్టిగా కట్టేస్తారు. ఆ విధంగా కట్టడం వల్ల మన నడుముకు చాలా సపోర్టుగా ఉంటుంది. అంతేకాకుండా చాలా సహాయకరంగా ఉంటుంది. మరి చాలామంది నడుము నొప్పి ఉన్నటువంటి వాళ్ళు కూడా నడుముకు అలాగా బెల్ట్ వేసుకుంటూ ఉంటారు. అది చాలా హెల్ప్ చేస్తుంది. దేవుడు తన ప్రజలను తనకు అలాగా దగ్గరగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. తన జనులను తనకు అంటియుండజేశాను అని చెప్తూ ఉన్నాడు. అంటే దేవుడు ప్రజలందరూ కూడా తనకు దగ్గరగా మరి హత్తుకొని ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మరి అయితే వారంట ఆ ప్రజలందరూ యూదా వంశస్థులు, ఇశ్రాయేలు వంశస్థులు అందరూ కూడా ఆయన మాట వినలేదు. మరి మనం ఎలా ఉన్నాము? మనము దేవుని మాట వింటున్నామా? మనము దేవుని మన జీవితాలలో జీవం కలిగి ఉండాలంటే, మన జీవము కలిగి ఉండాలంటే మనము దేవుని సన్నిధిని అంటిపెట్టుకొని ఉండాలి, దేవునిని అంటిపెట్టుకొని ఉండాలి. అలాగైతేనే మనం ఆయన ప్రజలుగా భావించబడతాము. ఆయన మనకు అంత దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నాడు. మరి దేవుడు ఎంతగా మనతో సహవాసం చేయాలని అనుకుంటూ ఉంటే మనమేం చేస్తున్నామంటే మనము దేవునికి దూరంగా ఉంటూ ఉన్నాము. యిర్మీయాతో దేవుడు మాట్లాడేటప్పుడు ఎంతో ఒక చక్కటి ప్రాక్టికల్గా తెలియజేస్తూ చెప్పాడు. ఎలా చెప్పాడు అంటే, యిర్మీయాతో అతడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నడికట్టు ఒకటి తీసుకో, ఒకటి కొనుక్కో, కొని నడుమున కట్టుకోమన్నాడు. ఆ తర్వాత నడుమున కట్టుకొనిన ఆ నడికట్టును తీసుకొని లేచి యూఫ్రటీస్ నది వద్దకు పోయి అక్కడ ఒక బండ బీటలో దాన్ని దాచిపెట్టమని చెప్పాడు. ఆ విధంగా దాచిపెట్టిన తర్వాత మరి కొద్ది రోజుల పాటు యిర్మీయా దాని సంగతి మర్చిపోయాడు. కానీ తండ్రి అతనిని తిరిగి కనుగొని దేవుడు అతనితో ఏం చెప్తున్నా అంటే, నువ్వు వెళ్ళు, నువ్వు ఎక్కడైతే దాచి ఉంచావో ఆ నడికట్టును దాన్ని బయటికి తీయ అని చెప్పాడు. సరే, ఇతడు వెళ్ళాడు. వెళ్ళి దాన్ని బయటికి తీశాడు. బయటికి తీస్తే అది ఎలా ఉందట, బాగా పాడైపోయింది. ఏదైనా ఒక దానిని అలా మనం పక్కన పడేస్తే, అంటే ఎక్కడో వాడకుండా పెట్టేస్తే ఏమవుతుంది, అది తప్పకుండా చెడిపోతుంది కదా. మరి అదేవిధంగా ఆ నడికట్టు కూడా చెడిపోయింది, అస్సలు పనికి రాకుండా అయిపోయింది. ఆ నడికట్టు ఏ దానికి కూడా పనికి రాని పరిస్థితిలో ఉన్నది. మనం కూడా ఏదైనా ఒక మెషినరీ కూడా, ఏదైనా ఒక మెషిన్ అయినా మనం వాడకుండా అలా పెట్టేస్తే అది కొద్ది రోజులకు ఇంకా పనిచేయదు. మనం ఒక బైక్ వాడకుండా అలా పెట్టేస్తే అది స్టార్ట్ కాదు. ఒక కారును అలా వాడకుండా కొద్ది రోజులు అలా పెట్టేస్తే అది స్టార్ట్ కాదు. ఇలాగా ప్రతిదీ కూడా అంటే అవి ఎల్లప్పుడూ పని చేస్తూ ఉంటేనే బాగా చక్కగా పనిచేస్తాయి. అంతేగాని మనము వాటిని వాడకుండా పెట్టేస్తే అవి పనికి రాకుండా అయిపోతాయి. మన శరీరమైనా అంతే. మన శరీరంలో మనము మన యొక్క అవయవాలను అన్నింటినీ కూడా చక్కగా వాడాలి ప్రతిరోజు. అందుకే ఎక్సర్సైజ్ చేయమని చెప్తారు. ఎక్సర్సైజెస్ అంటే మన శరీరాన్ని అంతా కూడా కదిలిస్తూ ఉండడం, మూమెంట్ అనేది ఉండాలి. అలా ఉండకపోతే మోకాళ్ళను అలా కదిల్చకుండా ఊరికే కూర్చుని కూర్చుని ఉండే వాళ్లకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వచ్చేస్తాయి. ఎందుకంటే ఆ కీళ్లలో, మోకాళ్ళలో ఉన్నటువంటి కీళ్లలో అది అరిగిపోతాయన్నమాట. అవి పని చేయకుండా అయిపోతాయి. అలాగే ఏదైనా సరే మనం పని చేయకుండా మనం అలా పెట్టి పెడితే అవి తర్వాత పని చేయవు. కానీ దేవుడు అందుకే చెప్తున్నాడు, దేవుడు మనలను అంటే ఆ నడికట్టు ఏ విధంగా పనికి రాకుండా అయిపోయిందో ఆ విధంగా ఉండకుండా మనము ఎల్లప్పుడూ కూడా ఆయనతో నిత్యము సహవాసం కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయనతో అంటి పెట్టుకొని ఉండాలని కోరుకుంటున్నాడు.
మనము దేవుణ్ణి ఆ విధంగా తన ప్రజలను ఆయన ఎలా కోరుకుంటున్నాడో మనల్ని కూడా అలాగే కోరుకుంటున్నాడు. కనుక మనం అలా చేస్తే, ఆయనకు అంటిపెట్టుకుని ఉంటే ఏమవుతుందంట? దేవుడు చెప్తున్నాడు, నాకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుతాయి. నాకు కీర్తి స్తోత్ర మహిమలు అంటే ఆయనను మనం స్తుతించేవారుగా ఉంటాము. ఆ విధంగా చేస్తే ఆయనకు మహిమ కలుగుతుంది, ఆయనకు కీర్తి కలుగుతుంది, ఆయనకు స్తోత్రం కలుగుతుంది. మరి ఆ విధంగా మనము ఆయన జనంగా ఉంటాము, ఆయన ప్రజలుగా ఉంటాము. అది ఆయనకెంతో ఇష్టమైనటువంటి పని. అయితే మనము ఏం చేస్తున్నాము? మనము దానిని వదిలేస్తున్నాం. అంటే మనము దేవునితో సహవాసం లేకుండా మనము దూరం అయిపోతున్నాము, విడిగా ఉంటున్నాము, ఆయనతో కలిసి ఉండడం లేదు. ఆ విధంగా చేస్తే ఏమవుతుంది అంటే మనం కూడా నడికట్టు పాడైపోయినట్లుగా మనం కూడా పాడైపోతాము. దేవుడు అది ఇష్టం లేదు, దేవునికి అది ఇష్టం లేదు. మరి మనము ఎన్నో కష్టాలలో, ఇబ్బందులలో సతమతమవుతూ ఉంటాము. అనేక పరిస్థితులలో, మరి క్లిష్ట పరిస్థితులలో మనం ఉండవచ్చు. అయితే దేవునికి మనం ఆనుకొని ఉన్నట్లయితే ఆయన మన ప్రతి సమస్యలోనూ మనకు తోడుగా ఉంటాడు. మన ప్రతి సమస్యను కూడా మనం జయించడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. మనము శోధన ఎదుర్కొంటున్నామా, ఎలాంటి సమస్యలో ఉన్నామో ఆయనను హత్తుకొని ఉందాం. మన ప్రతి సమస్యలో కూడా మనం ఆయనను హత్తుకొని ఉందాం. మన మనసు, హృదయము సమస్తం కూడా ఆయన పైననే మనము ఆనుకొని, మనము ఆయన పైన ఆనుకొని ఆధారపడి ఉన్నట్లయితే మన యొక్క కోరికలు సమస్తము కూడా, మనకున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా మనము దేవునికి చెప్పుకుంటూ, దేవునిని అడుగుతూ, దేవునితో సమాధానం కలిగి ఆయనతో సంబంధం కలిగి ఉన్నట్లయితే మనము ఆత్మలో ఆయనతో కలిసి నడవగలుగుతాము. కనుక మనము మరి పరిశుద్ధాత్మను ఆశ్రయించిన వారమై, దేవునిని ఆశ్రయించిన వారమై చక్కటి మార్గంలో నడవడానికి దేవుడు మనకు కృప చూపించాలని కోరుతున్నాను. మనము ఏ నిర్ణయం తీసుకున్నా, మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నామో ఒకసారి ఆలోచించుకుందాం. అంటే దేవునికి దగ్గరగా ఉందామా, లేకపోతే వదిలేసి దూరంగా ఉందామా? ఏ నిర్ణయం నువ్వు తీసుకుంటున్నావు? అయితే దేవుని పైన మనం ఆధారపడి, మనకు మన యొక్క జ్ఞానం కొరకు దేవుని పైన ఆధారపడాలి. మనం బలహీనంగా ఉన్నప్పుడు దేవునిపై ఆధారపడి ఉండాలి. మనము ఎంత శక్తిహీనంగా ఉన్నప్పటికీ కూడా దేవుని పైన ఆధారపడి ఉండాలి. మనం అలా ఆధారపడి ఉన్నట్లయితే జ్ఞానం కొదువుగా ఉన్నప్పుడు మనకు దేవుడు జ్ఞానం కలుగజేస్తాడు, ధారాళంగా దయచేస్తాడు. మనము వీక్గా ఉన్నామా, బలహీనంగా ఉన్నామా, దేవుడు మనకు బలమిస్తాడు. కాబట్టి మనము ఆ విధంగా ఒక మనుష్యుడు నడికట్టు కలిగి ఉన్నట్లుగా మనము దేవుణ్ణి కలిగి ఉండాలి.
దేవుణ్ణి ఆనుకొని ఉండాలి. దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉండాలి. మరి క్రైస్తవ జీవితంలో దేవుణ్ణి ఆనుకొని ఉండడము చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అదే మనకు ఆధారము. మన జీవితాలలో మనము ప్రతి దినము కూడా దేవుని పైననే ఆధారపడి జీవించడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థన చేద్దాం. అలా చేసినట్లయితే మనము దేవునికి కీర్తి, స్తోత్ర మహిమలు కలిగేలాగా జీవించగలుగుతాము. మనము ఆయన జనులుగా ఉండగలుగుతాము. ఆయన మనల్ని నిత్యము నడిపించాలని ఆయన ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. కనుక దేవునికి దగ్గరగా ఉందాం. దేవుడు మనకు తోడై ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు ఇశ్రాయేలీయులను పిలిచినప్పుడు వారిని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ, ఎంత జాగ్రత్తగా వారికి సమస్తమైన దీవెనలతో నింపుతూ, నిత్యము తన సన్నిధిని తోడుగా ఉంచుతూ ఎంత జాగ్రత్తగా ఆయనను తీసుకొని వచ్చాడు. మరి ఆ తర్వాత వారేం చేశారు? దేవుణ్ణి విసర్జించారు, దేవుణ్ణి వ్యతిరేకించారు, దేవునికి విరోధంగా వారు తిరిగారు. కనుకనే దేవుని యొక్క కృపను వారు నోచుకోలేకపోయారు, దేవుని యొక్క కృప పొందుకోలేకపోయారు. మరి అయినా కూడా దేవుడు ఎంత ప్రేమామయుడు, ఎంత కృపామయుడు. ఆయన నిత్యము వారిని కాపాడాలని, వారితో ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. యిర్మీయాతో ఆయన అదే మాట్లాడుతున్నాడు. మరి ఆయన తన ఏ విధంగా నడికట్టులాగా ఉండాలని ఎంతగా కోరుకున్నా కూడా వారు దాన్ని మరి ఉపయోగించకుండా ఆ విధంగా మరి పనికి రాకుండా చేసుకున్నారే. ఆ విధంగా మనమేమన్నా చూసి చేస్తున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. మనము ఆయన మాటల్ని నమ్మడం లేదా? ఆయన మాటల్ని మనం వినడం లేదా? ఆయనకు విధేయత చూపించడం లేదా? ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞలను మనము అనుసరించకుండా ఆయనకు విరోధంగా ఉంటున్నామా? మన జీవితాలలో అనేకమైన ఐడల్స్ పెట్టుకొని మనము ఆయనకు వ్యతిరేకంగా విగ్రహారాధన చేస్తున్నామా? మరి మనము ఏ విధంగా ఉంటున్నాము ఒకసారి ఆలోచించుకుందాం. మనము జాగ్రత్త పడదాం. మన జీవితాలలో మనల్ని మనం సవరించుకుందాం, సరి చేసుకుందాం. ఆ విధంగా మనం సరి చేసుకొని దేవునితో మనకున్నటువంటి ఆ రిలేషన్షిప్ని ఎల్లప్పుడూ కూడా కొనసాగించుకోవడానికి చూద్దాం. మనం ఒక్కొక్కసారి పడిపోతూ ఉండవచ్చు, ఒక్కొక్కసారి మనము తప్పిపోతూ ఉండవచ్చు. కానీ వెంటనే ఆయన దగ్గరకు తిరిగి వెళ్తే ఆయన మనల్ని విసర్జించేవాడు కాదు, ఆయన మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. మనం తిరిగి వెళ్ళామంటే ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే ఆయన క్షమించి హక్కును చేర్చుకునేటువంటి దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం వదిలిపెట్టడం అనేది మన తెలివి తక్కువతనమే, అంతే.
కనుక మనము తప్పకుండా ఆలోచిద్దాం, తప్పకుండా తిరిగి వద్దాం. ఎవరైనా మరి కొద్ది కాలం ఒక్కొక్కసారి కొన్ని కొన్ని శోధనలు వారికి వచ్చినప్పుడు దాన్ని బట్టి చాలామంది దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఏదైనా అనుకోని సంఘటన జరిగి దుఃఖకరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు చాలామంది నాకెందుకు దేవుడు ఇలా చేశాడు, దేవుడు నా పట్ల ఏం శ్రద్ధ లేదు, ఆయన నన్ను ప్రేమించడం లేదు, కాబట్టి నేను ఈయనను ఎందుకు సేవించాలి అనుకుని కొంతమంది దూరంగా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అయితే మనం తెలుసుకుందాం, ప్రతిదీ కూడా ఆయన ప్రణాళికలో ఉన్నట్లే జరుగుతుంది. మరి దేవుని ఇష్టము సరి అయినది, అది ఆయన చిత్తము సరి అయినది. ఆయన ఏది చేసినా మనకు మరి సరి అయినటువంటి రీతిలోనే చేస్తాడు, మంచిగానే చేస్తాడు. ఆ విషయం మనం తెలియక ఆయనను వ్యతిరేకిస్తున్నామేమో ఒకసారి ఆలోచించుకొని తిరిగి ఆయన దగ్గరికి వద్దాం. మనము ఆయనకు కీర్తి, మహిమ, స్తోత్రము కలిగేలాగా మనం ప్రవర్తించాలి. ఆ విధంగా ఆయనను ఎల్లప్పుడూ కూడా మనం ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఆయనను ఘనపరుస్తామో ఆయన మనల్ని కూడా ఘనపరుస్తాడు. మన జీవితాలలో మనకు రావాల్సిన అన్ని ఆశీర్వాదములను ఆయన మనకు అనుగ్రహిస్తాడు, మేలులను అనుగ్రహిస్తాడు, మనల్ని సరైన రీతిలో నడిపిస్తాడు. మనకు తోడుగా అంటి పెట్టుకొని ఉండడం ద్వారా ఎల్లప్పుడూ సహాయకరంగా కూడా ఉంటాడు. అంతేకాకుండా మనము సాతానును ఎదిరించడానికి మనకు సత్యము అనే దట్టి కట్టుకోవాలి, నడుముకు దట్టి కట్టుకోవాలి. అలాంటి దాంట్లో కూడా మనకు దేవుడే తోడుగా ఉంటాడు. ఎందుకంటే ఆయనే కదా సత్యము, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవం. కనుక మనము ఆయనను మరి ఆ సత్యము అనేటువంటి సత్యమైనటువంటి ఆయన వాక్యమును మనం గట్టిగా కట్టుకొని ఉన్నట్లయితే మనం సాతానును ఎదిరించడానికి అది ఎంతగానో సహాయపడుతుంది. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని మరి ఆ విధంగా మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, కృపామయుడవు, స్తుతులకు పాత్రుడవు నాయనా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ఉదయకాలంలో మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి నీకు వందనములు ప్రభా. తండ్రి, మా ప్రార్థనలు ఆలకించండి. మా సమస్తమైన మాకు కావాల్సిన ప్రతి మేలును కూడా అనుగ్రహించమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ దినము మేము విన్నటువంటి ఈ గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీవైతే మమ్మల్ని అంటిపెట్టుకొని ఉండాలని కోరుకుంటున్నావు, కానీ మేమే ప్రభా నీకు దూరంగా ఉంటున్నాం. నీ మాటలు వినక నీకు విరోధంగా ఉంటూ తండ్రి విధేయత చూపకుండా ఉంటున్నాం ప్రభా. ఈ విషయంలో మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, మేము విధేయత కలిగిన పిల్లలుగా నీవిచ్చిన ప్రతి నిబంధనను కూడా జ్ఞాపకం చేసుకొని ప్రభా, నీవిచ్చిన వాక్యమును ఎల్లప్పుడూ ధ్యానిస్తూ, నీ వాక్యమును ధ్యానించడమే కాదు ప్రభా, విధేయత చూపించే కృప మాకు అనుగ్రహించండి తండ్రి. అవును ప్రభా, మేము మూర్ఖులం తండ్రి, అనేక మార్లు నీకు విరోధంగా జీవిస్తున్నాం, నీకు విరోధంగా చేస్తున్నాం. అయితే తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించే దేవుడు, మమ్మల్ని క్షమించే దేవుడు, మాకు సహాయం చేసే దేవుడు కనుక నిన్నే ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. అవును ప్రభా, నీవు మాకు నడికట్టుగా ఉండాలని కోరుకుంటుంటే మేము కూడా నిన్ను యాక్సెప్ట్ చేయడానికి సహాయం చేయండి. ఎవరెవరైతే ఇంకా నిన్ను యాక్సెప్ట్ చేయలేదో, ఇంకా నిన్ను తెలుసుకోలేదో, నీ సిలువ విలువను గ్రహించలేక ఎంతమంది ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరిని మీరు తాకండి ప్రభా, వారి హృదయాలను తట్టండి, వారి హృదయాలను సంధించండి, వారితో మీరు మాట్లాడండి ప్రభా. మీరు అద్భుతములు చేయ దేవుడు తండ్రి, నీకే స్తుతి మహిమ కీర్తి కలుగునట్లుగా మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. నీకు ఇష్టమైనటువంటి జీవితం జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా పనులలో మాకు తోడుగా ఉండండి, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, మాకు ఎలాంటి స్కిల్స్ కావాలో అవన్నీ అనుగ్రహించండి, మా నోటికి మాటలు ఇవ్వండి, మాకు మేము ఏ విధంగా ఎవరితో మాట్లాడాలో మీరు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. మాకున్నటువంటి ఈ సీజన్లో మాకున్నటువంటి అనేకమైన అలర్జీలు వాటన్నిటి నుంచి ఏ శ్రమంలో విడుదల కలుగునుగాక తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరిని ఎంతో క్షేమంగా కాపాడండి దేవా ప్రభా. మా రాకపోకలందు తోడుగా ఉండండి, క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించండి తండ్రి. విద్యార్థులను దీవించినైనా వారు ఎంతగానో చక్కగా చదువుకుంటుండగా ప్రభా వారికి తప్పకుండా నైనా విజయం అనుగ్రహిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారు చక్కగా పరీక్షలు రాయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మంచి ఉత్తీర్ణత అనుగ్రహించండి దేవా. మా ప్రభా తండ్రి, మరి నిన్ను ఎరగనటువంటి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా కృప దయచేయండి ప్రభా. వ్యసనాలతో నీకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు తాకండి, వాళ్ళని ముట్టండి, వాళ్ళని వైపునకు తిరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు తండ్రి. మా ప్రభా, ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు కనుక ప్రభా మేము ప్రత్యేకంగా నైనా నీకు అవిధేయులైనటువంటి బిడ్డలను గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ప్రతి ఒక్కరిని నేను తెలుసుకునే కృపను దయచేయమని ఎంతగానో బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. కృప చూపించండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఈ దినాలలో తండ్రి అనేకమైన సమస్యలతో ప్రజలు ఉన్నారు. మా ప్రభా అనేకమైన సాతాను శోధనలకు గురి అవుతున్నారు. మా తండ్రి, ఆ భయంకరమైన పాప స్థితిలో నుంచి ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ సన్నిధిలో సమయం గడపడానికి ప్రతి ఒక్కరికి సమయం అనుగ్రహించండి, సహాయం అనుగ్రహించండి, పరిశుద్ధాత్మ ప్రేరణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతమంది అయితే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికందరికీ తప్పక విజయం అనుగ్రహించండి. మా తండ్రి, నిరుద్యోగులుగా ఉంటున్నటువంటి వారికి తప్పకుండా ఉద్యోగం అనుగ్రహించండి, లేదా మంచి మార్గములను వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ఎంతోమంది నైనా వివాహ ప్రయత్నం చేస్తున్నారు. వారికి నైనా మీరు కృప చూపించి మంచిగా చక్కని సంబంధాన్ని కుదర్చమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి వారిని దర్శించి వారిలో పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే మరి సంతానం కొరకు నిన్ను ఆశ్రయించారో వారందరినీ మీరు ఆశీర్వదించండి. ప్రభావాన్ని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రభా. మరి అలాంటి బిడ్డలు తండ్రి ఎంతమందినైనా తమ బిడ్డల్ని మీరు ఇచ్చారు. మరి ఆ దీవెన పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ బిడ్డలను ప్రభా నీ మార్గంలో పెంచడానికి, నీ కొరకు జీవించేలాగా చేయడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఎంతోమంది నాయన నీ యొక్క వాక్యమును వినక ఉంటున్నారు ప్రభా, దూరంగా నీకు దూరంగా జీవిస్తున్నారు తండ్రి. ప్రభా మీరు ఆకర్షించండి తండ్రి. తండ్రి ఆకర్షిస్తే తప్ప ఎవరు కూడా నా యొద్దకు రారు అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు తండ్రి. మా ప్రభా అలా చేయొద్దు నాయన, దయ ఉంచండి నాయన, మీరు ఆకర్షించుకోనండి దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మూర్ఖతరపు వారికి నాయన మీరు దారి చూపించండి నాయన, మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి స్వస్థత అనుగ్రహించండి, స్వస్థపరచండి దేవా. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఇండ్లకు చేరునట్లుగా, ఇంట్లో సంతోషంగా కుటుంబ సభ్యులతో గడుపునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి భయంకరమైన అలర్జీలతో బాధపడుతున్న వారు, మరి రెస్పిరేటరీ ప్రాబ్లంతో బాధపడుతున్నటువంటి వారు తండ్రి, అలాంటి వారిని అందరినీ మీరు తాకండి నాయన. ప్రభా లంగ్స్లో ఉన్నటువంటి ప్రాబ్లం అంతటి కూడా తొలగించండి, సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి నాయన. మంచి ఆరోగ్యము, శక్తి, బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నీవు స్వస్థపరిచే దేవుడు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి అలర్జీ తొలగిపోను గాక ప్రభా. మరి తప్పకుండా రెసిస్టెన్స్ దయచేయండి మా ప్రభా నాయన, ఇమ్యూనిటీ దయచేయండి, డెవలప్ చేయండి నాయన, బలం అనుగ్రహించండి ప్రభా నాయన. ఇంకా అనేకమైన రకాల బాధలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. మరి ప్రభా హార్ట్ Problems ఉన్నటువంటి వారు తండ్రి, కోలుకుంటున్నటువంటి వారు, సర్జరీల గుండా వెళ్ళి కోలుకుంటున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా డయాలసిస్లు, కీమోథెరపీలు తీసుకుంటున్నటువంటి వాళ్ళను దీవించండి తండ్రి. వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించండి ప్రభా. తప్పకుండా స్వస్థత దయచేయండి ప్రభా నాయన. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా నాయన కుటుంబ సభ్యులతో గడపడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. డాక్టర్లకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సరైన ట్రీట్మెంట్ ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. అవును తండ్రి, హాస్పిటల్స్కి వెళ్తే చాలు నాయన, ఎంతమంది ఎన్ని రకాల వ్యాధులు ప్రభా. దయామయుడమైన తండ్రి ప్రభా, కృపామయుడవు నాయన ప్రభా. మరి పరిశుద్ధుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో సంచరించిన కాలంలోనైనా ఎంతమంది ప్రభా అనేక రకాల వ్యాధులతో ఉన్నటువంటి వారు, అపవిత్రాత్మలతో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరిని మీరు కాపాడి రక్షించిన దేవుడు కదా మా తండ్రి. మీరు కృప చూపించి ప్రతి ఒక్కరికి స్వస్థత, ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాము.
మా దేశంను దీవించండి. మరి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొని కృపను దయచేయండి. ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి నాయన. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి ప్రభా. నాయన మా రాష్ట్రాలను దీవించండి ప్రభా. భయంకరమైన అవినీతి కార్యాలు ప్రభా, అక్రమాలు, అన్యాయాలు జరుగుతుంటుండగా నాయన మీ కృప కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అధికారులు, పరిపాలకులు, ప్రతి ఒక్కరు కూడా, ఉద్యోగులు అందరూ కూడా నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి ఎంతమంది అయితే ఏ సమస్యలతో బాధపడుతున్నారో, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు ప్రభా, అనేకమైన అన్యాయాలు అక్రమాలకు గురైనటువంటి వారు ప్రభా, ఎంతోమంది నాయన న్యాయం కొరకు పోరాడుతున్నటువంటి వారు, దయచేసి మీరు వారిని కనికరించి ప్రభా వారికి అందరికీ నాయన న్యాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, క్రైస్తవులపై జరుగుతున్న హింసాకాండను ఆపండి తండ్రి. మా తండ్రి ఎంత భయంకరంగా హింసిస్తున్నారు, ఎంత భయంకరంగా అవమానిస్తున్నారు నాయన. ఈ పరిస్థితులన్నింటినీ కూడా మీ చేతిలో ఉంచుకున్నారు దేవా. మీ కంట్రోల్లో ఉన్నందుకై నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన సరి చేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ పైననే మేము ఆధారపడి జీవిస్తున్నాము. మీరే కనికరంతో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేక మంది ఉద్యోగ జీవితాలలో అనేక సమస్యలు ఎదుర్కొంటుండగా వారిని కూడా మీరు కనికరించి ఆ సమస్యలన్నింటిలో నుంచి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. సేవకులను దీవించండి. వారికి అందరికీ మీరు కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ కుమ్మరింపును దయచేయండి ప్రభా. మేమందరం కూడా నైనా ప్రతి పరిస్థితిని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండినట్లుగా సహాయం చేయండి. అపవాదిని ఎదిరించడానికి కృప దయచేయండి ప్రభా. ఎదిరిస్తే వాడు పారిపోతాడు దేవా. తండ్రి, పిరికితనం గల ఆత్మను మీరు మాకు ఇవ్వలేదు తండ్రి. ధైర్యము నిగ్రహం కలిగిన ఆత్మను మీరు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా తండ్రి దేవా. ఈ దినం బర్త్డేలో వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా కూడా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయిన దేవా, నీకే స్తోత్రములు తండ్రి. మా తండ్రి, మరొక మారునైనా నీవు మాకు నడికట్టుగా ఉండాలని కోరుకుంటుండగా తండ్రి, మేము ఆ విధంగా తండ్రి నిన్ను స్వీకరించి అంగీకరించి తండ్రి ప్రభా మేము నిన్ను అంటిపెట్టుకొని ఉండడానికి కృప చూపించండి. నిన్ను ఆనుకొని జీవించడానికి సహాయం చేయండి. నీ పైన ఆధారపడి ఉండడానికి సహాయం చేయండి. మమ్మల్ని నడిపించండి దేవా. నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.